ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న ఫైల్ మీద సంతకం పెట్టారు. ఆయన 5 ఫైళ్ళ మీద సంతకాలు పెట్టారు, అందులో ఇదొకటి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీ వైఎస్ఆర్సీపీకి శాసన మండలిలో మెజారిటీ ఉంది కాబట్టి అక్కడ ఈ చట్టం రద్దు కాకుండా ఆపగలరా, ఆపవచ్చు అని కొంతమంది మాట్లాడుతున్నారు. గతంలో ఏ విధంగానైతే 3 రాజధానుల బిల్లుని శాసన మండలి ఆపగలిగిందో, ఎందుకంటే అప్పుడు తెలుగుదేశం పార్టీకి శాసన మండలిలో మెజారిటీ ఉండేది. ఇప్పుడు పరిస్థితి మారింది, ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి మెజారిటీ ఉంది. ఈ నేపథ్యంలో కౌన్సిల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దు బిల్లు పాస్ అవుతుందా? అంతేకాదు, దానితో పాటుగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి రకరకాల బిల్లుల్ని శాసన మండలి పాస్ చేస్తుందా లేక ఆపేస్తుందా? చాలామందికి ఈ అనుమానం వస్తుంది. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే శాసన మండలిలో మొత్తం 58 సీట్లు ఉన్నాయంటే 58 మంది ఎమ్మెల్సీలు ఉంటారు. అందులో టీడీపీకి 8, వైఎస్ఆర్సీపీకి 38 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇక పీడీఎఫ్ ఇండిపెండెన్స్తో కలిపి ఒక 6, ఒక 6 సీట్లు వేకెంట్గా ఉన్నాయి. సో 38 మందితోటి వైఎస్ఆర్సీపీ మెజారిటీలో ఉంది లెజిస్లేటివ్ కౌన్సిల్లో. గతంలో పరిస్థితి రివర్స్లో ఉండేది. అప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు అక్కడ, మెజారిటీ సభ్యులు. ఆ నేపథ్యంలో అందరికీ గుర్తుండే ఉంటుంది, 2020 జనవరిలో శాసన మండలికి ఈ 3 రాజధానుల బిల్లు వెళ్ళినప్పుడు అక్కడ దాన్ని నిలిపేశారు. అప్పుడు చైర్మన్గా ఉన్నటువంటి షరీఫ్ గారు, ఆయన తెలుగుదేశం పార్టీకి చెందినవారు, ఆయన దాన్ని సెలెక్ట్ కమిటీకి రిఫర్ చేశారు. సెలెక్ట్ కమిటీ అంటే ఒక కమిటీ ఈ బిల్లులో మంచి చెడుల్ని లోతుగా అధ్యయనం చేస్తుంది. దానికి ఆయా పార్టీల స్ట్రెంగ్త్ను బట్టి వాళ్ళు మెంబర్స్ని నామినేట్ చేయాలి తమ ఎమ్మెల్సీలని. అయితే అప్పుడు ఏం జరిగింది, వైసీపీ వాళ్ళు తమ మెంబర్స్ని నామినేట్ చేయడానికి నిరాకరించారు. నిబంధనల ప్రకారం శాసన మండలికి పరిమితమైన అధికారాలు ఉంటాయి. శాసనసభలో ఒక బిల్లు కనుక పాస్ అయితే ఆ పాస్ అయిన బిల్లుని శాసన మండలికి పంపిస్తారు. మండలికి పంపించినప్పుడు మండలి ఏం చేయగలదు, ఆ బిల్లుని రిజెక్ట్ చేయగలదు, లేదా 3 నెలల పాటు తన దగ్గర ఉంచుకోగలదు, ఉంచుకొని అప్పుడు అప్రూవల్ ఇవ్వగలదు. మూడో ఆప్షన్ ఏంటంటే శాసన మండలికి అందులో కొన్ని సవరణలు సూచించి మళ్ళీ వెనక్కి పంపించగలదు శాసనసభకి. అయితే 3 నెలలు కనుక ఉంచుకున్న తర్వాత అప్రూవల్ ఇవ్వకుండా ఉంటే ఆటోమేటిక్గా ఆ బిల్లుకి శాసన మండలి అప్రూవల్ వచ్చినట్టుగా భావిస్తారు. అదేవిధంగా అమెండ్మెంట్స్ తోటి వెనక్కి పంపించారనుకోండి శాసనసభకి పంపిస్తే ఆ అమెండ్మెంట్స్ని మేము గుర్తించము, మేము అప్రూవ్ చేయము, ఆమోదించము అని చెప్పి శాసనసభ పాత బిల్లునే మళ్ళీ కనుక ఆమోదిస్తే అది చట్టం అయిపోతుంది. సో ఆ రకంగా శాసన మండలికి పరిమితమైన అధికారాలే ఉంటాయి. ఆ రోజున ఏం జరిగింది, అమరావతి ఈ 3 రాజధానుల బిల్లుని కొంత టైం తీసుకోవడానికి, ఇమీడియట్గా అది చట్టం కాకుండా ఉండటానికి తెలుగుదేశం పార్టీ మెజారిటీలో ఉంది కాబట్టి సెలెక్ట్ కమిటీ పేరుతోటి దాన్ని డిలే చేయగలిగారు. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసింది అప్పుడు, జులైలో ఇది ఆమోదం పొందినట్టే, ఎందుకంటే మేము సెలెక్ట్ కమిటీకి పంపించినట్టుగా గుర్తించటం లేదు. 3 నెలలే టైం ఉంటుంది శాసన మండలికి, 3 నెలల తర్వాత ఆమోదించినట్టే అని చెప్పి భావించి ఆమోదించినట్టు రాసేసుకొని దాన్ని గవర్నర్ గారికి పంపించారు. అప్పట్లో గవర్నర్ ఎవరు? బిశ్వభూషణ్ హరిచందన్. ఆయన ఆగస్టులో సంతకం పెట్టారు చట్టం చేస్తూ దీన్ని. అంటే ఇక్కడ అర్థం ఏంటి? శాసన మండలిలో ఒకవేళ ఆ బిల్లు నిలిపేసినా కూడా గవర్నర్కి పంపించుకోవచ్చు 3 నెలల తర్వాత అనే విషయాన్ని వైసీపీ ప్రభుత్వమే అప్పుడు చూపించింది అందరికీ. రేపు తెలుగుదేశం ప్రభుత్వం లేక కూటమి ప్రభుత్వం అట్లా చేస్తే కాదు అని చెప్పి ఇప్పుడు అనడానికి లేదు, వాళ్ళు ఆల్రెడీ అదేవిధంగా చేశారు కదా. అయితే ఆ తర్వాత ఏమైంది? శాసన మండలి ఎప్పుడైతే సెలెక్ట్ కమిటీకి పంపించిందో ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి కోపం వచ్చి శాసన మండలిని రద్దు చేస్తున్నాను, అబాలిషన్ ఆఫ్ కౌన్సిల్ అని చెప్పి ఒక కొత్త బిల్లుని తీసుకొచ్చాడు. అతనిది పెత్తందారీ మనస్తత్వం కదా, నాకు ఎదురు చెప్తారా, అయితే అసలు మీరు ఉండటానికే వీలు లేదు, శిరచ్ఛేదం అన్నట్టుగా అసలు లెజిస్లేటివ్ కౌన్సిల్ని అబాలిష్ చేస్తూ ఒక తీర్మానాన్ని చేశాడు. తీర్మానాన్ని చేసి ఎప్పుడు ఇది జనవరి 2020లో. సో ఈ మధ్యలో ఈ 3 క్యాపిటల్స్ అమరావతి ఆ బిల్లు గొడవ నడుస్తూ ఉంది. ఈ లోపల ఆగస్టు 2020న ఇంతకుముందు చెప్పినట్టు గవర్నర్ గారు దానికి ఆమోదం కూడా ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఆ బిల్లుకి. అది చట్టం అయిపోయింది. ఆ తర్వాత అది కోర్టుకు వెళ్ళడం, కోర్టులో హీరింగ్స్ జరుగుతున్నప్పుడు ఇది చట్టబద్ధం కాదు, ఈ చట్టాన్ని కోర్టు కొట్టేస్తుంది అనేటువంటి భయంతో అనుమానంతో అసలు 3 రాజధానుల చట్టాన్నే మేము స్క్రాప్ చేస్తున్నామని చెప్పి మళ్ళీ కొత్త బిల్లుని ప్రవేశపెట్టి అంతకుముందు వాళ్ళు పెట్టినటువంటి 3 రాజధానుల బిల్లు, దాంతోపాటు సిఆర్డిఏ రిపీల్ బిల్లు, ఈ రెండింటినీ రద్దు చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆనాడు ఎందుకు పనికిరాదని, అందులో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మెజారిటీ ఉంది కాబట్టి దాన్ని అబాలిష్ చేస్తున్నాను అని చెప్పిన వ్యక్తి ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఈ బిల్లుని గవర్నర్ గారు పాస్ చేశాడో దాని యొక్క రద్దుకి ముందుకు వెళ్ళలేదు. ఏం జరిగింది? మండలిని రద్దు చేసినటువంటి చట్టం తయారైన తర్వాత దానిని కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి, ఎందుకంటే పార్లమెంట్ ఆమోదం కావాలి దానికి. పంపించారు కేంద్రానికి. కేంద్రం ఆమోదం ఇవ్వకముందే జగన్మోహన్ రెడ్డి అబ్బెబ్బే లేదు లేదు మీరు రద్దు చేయొద్దు, మేము విత్డ్రా చేసుకుంటున్నాం దాన్ని అని చెప్పి మళ్ళీ కబురు పెట్టాడు అక్కడ కేంద్రంలో. ఎందుకు? 3 రాజధానుల బిల్లుని గవర్నర్ గారు ఎట్లాగో అప్రూవ్ చేశాడు, చేయించుకున్నారు అప్పుడు. ఆ తర్వాత మండలిలో అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ సభ్యులు లేరు. ఆ తర్వాత సభ్యుల సంఖ్య పెరిగింది, వాళ్ళు మెజారిటీలోకి వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఎందుకు దీన్ని రద్దు చేయటం అని మళ్ళీ ఒక స్టెప్పు వెనక్కి వెళ్ళి మడమ తిప్పి లేదు లేదు రద్దు లేదు, మేము రద్దు చేస్తూ చేసిన చట్టాన్ని మేము ఉపసంహరించుకుంటాము అని చెప్పి కేంద్రానికి ఆయన కబురు పంపించాడు. ఆ విధంగా మండలి అబాలిష్ కాకుండా నిలబడింది.
ఇక్కడ ఒక ఐరనీ ఏంటంటే, ఆ రోజున ఏ మండలినైతే జగన్మోహన్ రెడ్డి అబాలిష్ చేద్దాము, రద్దు చేద్దాము అనుకున్నాడో, ఇవాళ ఆ మండలిలో ఆయనకి మెజారిటీ ఉండి ఈ మండలిలో మీరు బాగా పనిచేసి గవర్నమెంట్ ఇబ్బంది పెట్టండి అని చెప్పి నిన్న మీటింగ్లో చెప్తున్నాడు. తన రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా ఒకసారేమో రద్దు అన్నాడు, ఇంకోసారేమో లేదు లేదన్నాడు, ఇవాళేమో అసలు శాసన మండలి మనల్ని నిలబెట్టగలదు, మనం అక్కడ ఆపగలం బిల్లులు అని చెప్తున్నాడు.
ప్రధానమంత్రి, హోంమంత్రి, కేంద్రంలో పెద్ద నాయకులు, మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందరూ ఉండగా పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తే బాగున్నది కదా. ఆయన టైం కూడా బహుశా లిమిటెడ్గా ఉండి ఉంటుంది ప్రధానికి. ఆ నేపథ్యంలో ఇక్కడ ఉపన్యాసం ఏమీ పెట్టలేదు చంద్రబాబు నాయుడు గారిది.
ఉమ్,
యాక్చువల్గా ఉపన్యాసం కూడా తయారైంది అనే విషయం తెలుసు నాకు.
ఉమ్, ఉమ్హు,
అందులో ఆయన యాక్చువల్గా డిఎస్సికి సంబంధించిన ఫైల్ మీద సంతకం పెడతారు అని కూడా అనుకున్నారు.
ఉమ్,
దానికి తయారయ్యారు యాక్చువల్గా. ఆ డిఎస్సి సంబంధించింది ఒకటి, అన్నా క్యాంటీన్లకు సంబంధించి మరొకటి, ఆ తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి ఒకటి, ఇట్లాంటివి కొన్ని ఫైల్స్ మీద సంతకాలు పెడతారు ప్రకటించి అని చెప్పి
ఉమ్, ఉమ్, ఉమ్. పెన్షన్ల పెంపుకు సంబంధించి.
అనుకున్నారు. కానీ అవేమీ జరగలేదు.
ఉమ్,
ఎందుకంటే అక్కడ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ అనమాట.
ఉమ్,
అయితే నేను అనుకుంటాను రేపో ఎల్లుండో ప్రకటిస్తారు ఇవన్నీ కూడా, అందులో సందేహం లేదు.
ఓకే. ఉమ్,
ఇక్కడ పాయింట్ ఏమిటంటే, గతంలో లాగా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అనేది ఒక భావన ఉంది తెలుగుదేశం పార్టీలో. గతంలో ఏమైందంటే, కూటమి అప్పుడు కూడా కోయిలేషన్ ఉంది కదా, వాళ్ళకి అవగాహన, ప్రీ పోల్ అలయన్స్ ఉంది, ప్రభుత్వంలో కూడా చేరారు, కేంద్రంలో చేరారు, ఇక్కడ రాష్ట్రంలో చేరారు.
ఓకే. ఉమ్, ఉమ్, అవును కదా.
అయితే దానివల్ల ఏమైందంటే ప్రత్యేక హోదా అని, రైల్వే జోన్ అని, ఇంకా ఏదో భారీ ఎత్తున నిధులని, ఇట్లా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి అప్పుడు. అవి చాలా వరకు ఫుల్ఫిల్ కాలేదు.
ఉమ్,
దానివల్ల చంద్రబాబు నాయుడు గారు ఇబ్బంది పడ్డాడు.
ఉమ్,
ఆ తర్వాత ఆయన ఆ కారణం చేత బయటకు వచ్చాడు బీజేపీ నుంచి.
ఉమ్,
దానివల్ల బీజేపీ వాళ్ళకి కష్టం అనిపించింది టీడీపీతో వ్యవహారం చేయటం. ఈ విధంగా ఇరువురికి గతంలో నష్టం జరిగింది కాబట్టి పొలిటికల్గా ఈసారి బహుశా అందరూ జాగ్రత్తగా ఉంటున్నారు ఒకటి.
ఉమ్,
అందువల్ల మీరు ఎటువంటి స్టేట్మెంట్స్ చూడాల, అది చేస్తాం ఇది చేస్తాం అనేమి.
కరెక్ట్. కరెక్ట్.
కానీ ఖచ్చితంగా ఈసారి ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరుగుతుంది, ఎంతో కొంత లిబరల్గా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది.
ఉమ్,
ఇక్కడ పాయింట్ ఏమిటంటే, గతంలో నేను చెప్పాను కూడా, గతంలో ఏంటంటే మంత్రులు కేటాయింపులు ఇట్లాంటి విషయానికి వచ్చినప్పుడు వారం క్రితం ఏం జరిగింది, ఇదిగో టీడీపీ వాళ్ళు 10 అడుగుతున్నారు, స్పీకర్ అడుగుతున్నారు, అది అడుగుతున్నారు, హోమ్ మినిస్టర్ అడుగుతున్నారు, ఇట్లాంటివేవో వార్తలు వచ్చినాయి. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు అని చెప్పి నా అభిప్రాయం అప్పుడే వ్యక్తం చేశాను నేను.
ఉమ్,
ఎందుకంటే చాలా ప్రాగ్మాటిక్గా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఎక్కువ మంత్రి పదవులు కావాలి అని ఆశించడు.
ఓకే.
తర్వాత డిమాండ్లు అసలు చేయడు. ఎందుకు చేయడు?
ఉమ్,
కారణం ఏంటి అంటే, ఆయనకి ఇప్పుడు రాష్ట్రానికి సహాయం కావాలి. సహాయం కావాలి అంటే ఊరికి పెద్ద పెద్ద డిమాండ్లు చేసి మిగతా రాష్ట్రాల యొక్క అటెన్షన్ని ఆకర్షించి వాళ్ళు మళ్ళీ దీనికి ప్రతిగా మళ్ళీ డిమాండ్లు చేసి ఇట్లా ఉండకూడదు వాతావరణం. అందువల్ల ఒక అవగాహనతోటి మాట్లాడుకొని బీజేపీతోటి కొన్ని ప్రత్యేకమైన నిధులు తెచ్చుకోవటం, కొంత సాయాన్ని పొందటం రకరకాలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి, అది ఉద్దేశం. ఇన్ని క్యాబినెట్ బెర్తలు కావాలి అని అడగలేదు చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత ఇచ్చిన మంత్రులకి ఫలానా శాఖలే ఇవ్వాలి అని కూడా అడగలేదు.
ఓకే.
ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్, ఎందుకు అడగలేదు అనే చెప్తున్నాను నేను. ఎందుకు అడగలేదు అంటే కేంద్రంలో మంత్రి పదవుల కంటే రాష్ట్రానికి మనం బెనిఫిట్ తెచ్చుకోవటం మేలు అనేటువంటి ఉద్దేశంతో ఆ పని చేశారు, నెంబర్ 1. రెండవది ఏంటంటే మంత్రి పదవులు సివిల్ ఏవియేషన్ మరొకట అనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు. ఒక క్యాబినెట్ మంత్రికి తప్ప సహాయ మంత్రులకి స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునేటువంటి అధికారం ఉండదు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఓన్లీ రామ్మోహన్ నాయుడు ఒక్కడే క్యాబినెట్ శాఖ మంత్రి, మిగతా ఇద్దరు సహాయ మంత్రులు, వాళ్ళపైన సీనియర్లు ఉంటారు, వాళ్ళు చెప్పినట్టే వినాలి.
అవును కదా.
కాబట్టి వాటికి అంత ప్రాధాన్యత ఉందని నేను అనుకోను, ఒకటి. రెండవది ఏంటంటే ఏ మంత్రి పదవి ఇచ్చినా కూడా ఇక్కడ ఆ మంత్రి పదవికి లేక ఆ పోర్ట్ఫోలియోకి ఏమైనా ప్రాధాన్యత ఉందా లేదనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు. సివిల్ ఏవియేషన్ ఉందనుకోండి, భోగాపురం ఎయిర్పోర్ట్కి ఇంపార్టెంటే కదా. విజయవాడలో ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ కట్టాలి. జగన్మోహన్ రెడ్డి భోగాపురం లాగానే దీన్ని కూడా జాప్యం చేశాడు బాగా. అంటే డబ్బులు ఇవ్వడు కదా దేనికి, డబ్బులు ఇవ్వడు, వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు చేయడు, దానివల్ల అది కూడా కాల. ఇప్పుడు మనకు అవి రెండు ఇంపార్టెంటే. భోగాపురం ఎయిర్పోర్టు వస్తే కానీ ఉత్తరాంధ్రలో మీకు ఎకనామిక్ యాక్టివిటీ పెరగదు, తద్వారా మొత్తం రాష్ట్రానికి కూడా ఎకనామిక్ యాక్టివిటీ పెరగదు.
రైట్.
ఒక మంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలి స్టేట్కి. ఇప్పుడు మరి సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉంటే రామ్మోహన్ నాయుడు మీకు చాలా ఫాస్ట్గా ఏమన్నా అనుమతులు కేంద్రం నుంచి కావాలన్నా, ఏమన్నా నిధులు ఏమన్నా అదనంగా కావాలన్నా చేయొచ్చు. ప్లస్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో జిఎంఆర్ వాళ్ళు కూడా కొంచెం ఈజీ అవుతుంది. ఎందుకంటే స్టేట్లో పనులు చేస్తున్నారు వాళ్ళు, మినిస్టర్ గారు కూడా స్టేట్కి చెందిన వ్యక్తే. ఇంకా మాట్లాడాలంటే స్థానికుడు, శ్రీకాకుళం వాడు.
Correct correct correct.
ఆ ఎయిర్పోర్ట్ Srikakulam, అది విశాఖపట్నం, అది హైవేలో ఉంది. అంటే పేరుకి అది విజయనగరంలో ఉన్నట్టుంది కానీ హైవేలోనే ఉంటుంది. సో ఆ రకంగా మరి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం అనేది చాలా ఇంపార్టెంట్, అది ఉపయోగపడుతుంది. చేయాలి అనుకుంటే శ్రీనివాస వర్మ గారికి ఉక్కు శాఖ ఇచ్చారు సహాయ మంత్రిగా.
అవును అవును.
నేను చెప్పినట్టు అక్కడ క్యాబినెట్ శాఖ మంత్రి ఉంటాడు, ఆయన మాట కాదని చేయడానికి ఏమి ఉండదు. కానీ చేయాలి అనుకుంటే మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ వ్యవహారంలో ఆయన జోక్యం చేసుకోవచ్చు. ఆయన ఇవాళ ఆల్రెడీ ప్రకటన కూడా ఏదో చేసినట్టున్నాడు.
ఇవాళ ప్రకటన కూడా ప్రకటన కూడా చేశాడు.
సో కేంద్రంలో ఏ శాఖ అనేది కూడా పెద్ద ఇంపార్టెంట్ కాదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ గవర్నమెంట్ బీజేపీది, బీజేపీకి చాలా నంబర్స్ ఉన్నాయి. వాళ్ళేమి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో లాగా చాలా తక్కువ నంబర్స్ కాదు వాళ్ళవి. ఇక్కడ గ్రహించాలి ఒకటి మనం, బీజేపీకి 240 మంది ఉన్నారు ఎంపీలు.
అవును కదా.
వాళ్ళకేదో 150 170 ఉంటే అది వేరే విషయం. కాబట్టి వాళ్ళు చాలా అసర్టివ్గానే ఉంటారు కేంద్ర ప్రభుత్వంలో. వాళ్ళని కాదని చేయగలిగింది ఏమి ఉండదు. అందువల్ల ఇప్పుడు చంద్రబాబు నాయుడు చాలా ప్రాగ్మాటిక్ అప్రోచ్ తీసుకొని మనకి ఏది ఉపయోగం అని ఆలోచించి, మీరు ఎన్ని ఇవ్వదలుచుకున్నారో అన్ని ఇవ్వండి మంత్రి పదవులు, మీరు ఏ శాఖలు ఇవ్వదలుచుకున్నారో ఆ శాఖలు ఇవ్వండి అని ఎందుకు చెప్పారు? తర్వాత ఉంటాయి కొన్ని డిమాండ్స్ వాళ్ళవి, ఏదో అమరావతికి సాయం కావాలి, పోలవరానికి సాయం కావాలి, రకరకాల శాఖల కింద రకరకాల స్కీముల కింద కేంద్ర ప్రభుత్వంలో చాలా నిధులు ఉన్నాయి.
రైట్.
మరి ఆ నిధులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి రూరల్ డెవలప్మెంట్, పెమ్మసాని చంద్రశేఖర్కి సహాయ మంత్రి పదవి ఇచ్చారు. అందులో రూరల్ డెవలప్మెంట్లో మీకు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి నిధులు.
అవును.
గత ప్రభుత్వంలో కూడా తెచ్చుకున్నారు. యాక్చువల్గా లోకేష్ ఇక్కడ మీకు పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ మంత్రిగా ఉండి <coughs> గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు వేయడానికి భారీ ఎత్తున నిధులు తెచ్చుకున్నాడు పిఎం సడక్ యోజన కింద.
కరెక్ట్. కరెక్ట్.
సో ఆ రకంగా చేయాలి అనుకుంటే చేయొచ్చు. ఒక తేడా ఏమిటి పోయిన ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి, 2014-19కి ఇప్పుడు 24కి తేడా ఏమిటంటే, అప్పుడు కొంచెం డిమాండ్ చేసే ధోరణిలోనే వ్యవహరించారు టీడీపీ చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు అది లేదు. ఇప్పుడు కలుపుకొని వెళ్ళాలి, ఇప్పుడు మంచితనంతో సాధించాలి. అందువల్ల ఎటువంటి డిమాండ్లు పెట్టకుండా సాధ్యమైనంత వరకు మనకు కావాల్సినవి తెచ్చుకోవాలి, రాష్ట్రానికి అండగా ఉండేట్టుగా నరేంద్ర మోదీ అమిత్ షా గారిని మార్చాలి అనేటువంటి ప్రయత్నం కనిపిస్తుంది మనకు మొత్తం వ్యవహారంలో.